ఇప్పుడు మనం 2025వ సంవత్సరం డిసెంబర్ నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో Simha Rashi వారి jyothisham భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. జానకిరామ్, Simha Rashi వారి జాతకం ఎలా ఉంది డిసెంబర్ మాసం చూడు. దశ, యోగం, బలం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, అడవపడ్డ యోగంది, చేసే పనిది, దశ బలంది, యోగ బలంది, అనుకున్న కోరికది, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, హోదా, ముణ, దర్శన్, రెండు లసన యోగం బలం ఎలా ఉంది చూడుతి. లక్ష్మీకళ, వ్యాపారం, అనుకున్న కోరిక, చదువు, విద్య, ఉద్యోగం, కెరీర్, పర్సనల్ లైఫ్, అడవపడ్డ యోగం, కళారంగం, విద్యారంగం, రాజకీయ రంగం. ముఖ్యంగా Simha Rashi వారి జాతకంలో లక్ష్మీదేవత వచ్చిందండి వారి పేరు మీద, సరస్వతి దేవత, అలాగే మాత్రం విఘ్నేశ్వరుడు వచ్చిండు వారి జాతక బలానికి, సత్యనారాయణ స్వామి వచ్చిండు. కానీ మాత్రం Simha Rashi వారి జాతకంలో చూడాలంటే మాత్రం రాజయోగం ఉన్నదండి వారి పేరు మీద. ముఖ్యంగా మకా నక్షత్రం వారికి మాత్రం చాలా వరకు శుభయోగాలు ఉన్నాయి వారి జాతక బలానికి. పుబ్బా నక్షత్రం వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. ఎల్నాటి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా అష్టమ శని ప్రభావం చాలా ఉంటుందండి వారి పేరు మీద. అష్టమ శని ప్రభావం వలన మాత్రం నరాల మీద, బొక్కల మీద ఎఫెక్ట్ ఖచ్చితంగా ఉంటుంది. అలాగే మాత్రం ఆరోగ్యంలో భంగమయ్యే అవకాశాలు ఉంటాయి. అష్టకష్ట చిక్కులు ఉంటాయి. అష్టకష్ట చిక్కులు అంటే మాత్రం ధన విషయంలో కూడా చిక్కు ఉంటుంది, అలాగే కుటుంబ విషయంలో చిక్కు ఉంటుంది, నమ్మిన వారు మోసం చేయటం, అలాగే రాజకీయ రంగం కావచ్చు, పర్సనల్ లైఫ్ది కావచ్చు, కుటుంబ విషయంది కావచ్చు, విద్య విషయంది కావచ్చు, సంతాన విషయం కావచ్చు, కానీ అష్టదిగ్బంధం లెక్క ఉంటుంది వారి జాతక బలానికి. ఈ అష్టమ శని ప్రభావం వెళ్ళిపోవాలంటే వారు శనేశ్వరుని పూజ చేయించడం చాలా వరకు మంచిది. అలాగే ఆంజనేయ స్వామిని ఆరాధన చేయటం, అలాగే వారి జాతక బలంలో చూడాలంటే కాళభైరవుడిని పూజ చేయటం చాలా వరకు మంచిది. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఆదాయం, ఖర్చు సరి సమానం ఉంటుంది. పని ఒత్తిడి అధికంగా ఉంటుంది వీరి జాతక బలానికి. ఇంకా మాత్రం ఒక్కాడ కాలు నిలవదండి. చాలా వరకు ప్రయాణాలు చాలా ఉంటాయి వీరి పేరు మీద. ఆరోగ్యంలో మాత్రం ఖచ్చితంగా చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా మాత్రం 20 నుంచి 30 వయసు ఉన్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. 30 నుంచి 40 వయసు ఉన్న వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. 40 నుంచి 50 సంవత్సరాలు ఉన్న వారికి ఆరోగ్య భంగం ఖచ్చితంగా ఉంటుంది. 50 నుంచి 60 సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం చికాకులు ఉంటాయి. 60 నుంచి 70 సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం అధికమైన చికాకులు ఉంటాయి వీరి జాతక బలంలో. గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాత్రం మరి ఉద్యోగానికి భంగం కలిగే అవకాశాలు ఉన్నది. అలాగే నిరుద్యోగులకు మాత్రం నిరాశజనకంగా ఉంటుంది. ఇది అలా చాలా వరకు మాత్రం మంచి ఫలితం ఉండదు. ఉద్యోగస్తులకు ఆటంకాలు తప్ప వీరి జాతక బలానికి. గృహిణులకు మాత్రం గృహంలో మాత్రం హింస తప్పదండి. హింస అంటే ఏదన్నా ఒక రకంగా ఒత్తిడి అయ్యే అవకాశం ఉంటుంది. కుటుంబం నుంచి భర్తతో కానీ, సంతానంతో కానీ, అత్తమామలతో కానీ, లేదా మాత్రం వారి దగ్గర చుట్టాలతో కానీ, పరిచయం ఉన్నవారితో కానీ ఆకస్మికంగా మాత్రం విరోధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరు తీర్థయాత్ర చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే వ్యాపారస్తుల్లో చూడాలంటే మందగూడితనం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష బలం మీద మాత్రం లేనిపోని కేసులు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉంటాయి వీరి జాతక బలానికి. వాహనంలో ప్రయాణం చేసేవారు ఎవరైనా కావచ్చండి, రాశివారు ఖచ్చితంగా మాత్రం చాలా జాగ్రత్త పాటించాలి. దూర ప్రయాణం చేసేవారు తిథులు వార టైం చూసి వెళ్ళటం మంచిది. లేదా ఎమర్జెన్సీ అనుకున్న వారు మాత్రం తెల్లారుజామున వెళ్ళటం, 4 నుంచి 5 లోపల వెళ్ళటం, లేదా సాయంత్రం 5 నుంచి 6 లోపల వెళ్ళటం, గోధులు వేల టైం మంచిది వారి జాతక బలానికి. కానీ మాత్రం ఆకస్మికంగా ప్రయాణం చేసే వారికి మాత్రం రోడ్డు ప్రమాదాలు ఖచ్చితంగా జరిగే అవకాశాలు ఉంటాయి, ప్రాణాపాయం కలిగే అవకాశం ఉంటుంది. అలాగే వారి జాతకానికి శరీరానికి మాత్రం చాలా వరకు అవయవాలకు దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. వారి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి పేరు మీద మాత్రం తినే కాడ తాగే కాడ చాలా జాగ్రత్తగా ఉండాలండి. ముఖ్యంగా వ్యసనం ఉన్నవారు చాలా జాగ్రత్త పాటించడం మంచిది. వివాహ ప్రయత్నాలు చేయాలనుకునే వారు మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. 2026వ సంవత్సరంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వారి జాతక బలానికి. స్త్రీలకైనా పురుషులకైనా ఖచ్చితంగా మాత్రం టైం పడుతుందండి వారి జాతక బలానికి. అలాగే ఈ రాశి వారు రాజకీయ రంగంలో ఉన్న వారికి మాత్రం సరి సమాన యోగ బలం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా ఈ రాశి వారికి రవి మహర్దశ జాతకం కాబట్టి మాత్రం పట్టుదల అధికం ఉంటుంది. కానీ మాత్రం తొందర పడరు. 100 మంది 100 రకాలు అనుకున్నా కూడా మాత్రం మౌనమే సమాధానం ఉంటుంది వీరి జాతక బలానికి. రెండవది తొందర పడరు. పనికొచ్చే విషయం అయితే మాత్రం ఖచ్చితంగా మాట్లాడతారు, పనికిరాని విషయం అయితే పక్కన పెడతారు. కానీ ఎవరు రెచ్చగొట్టినా రెచ్చిపోరు. అందువలన వీరికి ఇది ప్లస్ ఉంటుంది వీరి జాతక బలంగా. కానీ మిగతా గ్రహ బలాల్లో చూడాలంటే మాత్రం మైనస్ చాలా ఉన్నది వీరి పేరు మీద. ముఖ్యంగా మాత్రం ఈ రాశివారి జాతకంలో శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం చేయడం కూడా చాలా వరకు శుభకరం ఉంటుంది. శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం చేసి, అలాగే పాతాళ గంగల దర్శనం చేసి, అలాగే సాక్షి గణపతికి పూజ చేసి, అలాగే ఆ పార్వతీ పరమేశ్వరి సందర్శనం చేయడం శుభకరం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే మాత్రం అమ్మవారు ఉంటుంది అక్కడ, కామవతి దేవత అమ్మవారు, ఆ అమ్మవారిని కూడా పూజ చేయడం చాలా వరకు మంచిది. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా అన్నదానం చాలా వరకు శుభకరం ఉంటుందండి. వీరు 10 మందిని చేయొచ్చు, 20 మందిని చేయొచ్చు, 1000 మందిని చేయొచ్చు, అది వారి శక్తి కొలది. అన్నదానం చేయటం ఖచ్చితంగా చాలా మంచిది వీరి పేరు మీద. అలాగే తాత ముత్తాతలు ఉంటారు, చనిపోయిన వారు, ఇంట్లో పెద్దలు ఉంటారు, వారికి వారి పేరు మీద దాన ధర్మాలు చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. వీరి జాతకానికి మాత్రం విదేశానం వెళ్ళాలనుకునే వారికి మాత్రం చాలా వరకు ఆటంకాలు, చిక్కులు, చికాకులు కలుగుతాయండి. విద్యార్థులకు విద్య విషయంలో మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఆ ఇబ్బందికరమైన పరిస్థితి తొలగిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా విఘ్నేశ్వరునికి మాత్రం పూజ చేయాలి. వీరి జాతక బలానికి చేస్తే చాలా వరకు మంచి యోగ బలం ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి గవర్నమెంట్ ఉద్యోగస్తులు చూడాలంటే ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి మాత్రం పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. అలాగే రెవెన్యూ రంగం వారికి చిక్కులు తప్పవు. జిహెచ్ఎంసీ రంగం కావచ్చు, మున్సిపాలిటీ రంగం కావచ్చు, ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం ముఖ్యంగా ఆరోగ్య రంగంలో పనిచేసేవారు డాక్టర్లు కావచ్చు, వారికి మంచి యోగ బలం ఉంటుంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే విద్యారంగంలో పనిచేసేవారు కావచ్చు, ఉద్యోగం చేసేవారు కావచ్చు, కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకా ప్రమోషన్ లిస్టులో ఉన్న వారికి మాత్రం టైం పడుతుంది ఇంకా వీరి జాతక బలంలో. అలాగే బదిలీ కావాలనుకునే వారు కూడా టైం పట్టే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. ఇంకా కళాకారులు, సినీ కళాకారులు కావచ్చు, టీవీ కళాకారులు కావచ్చు, నిర్మాతలు, డైరెక్టర్లు, సాంకేతిక నిపుణులు, ఇంకా నటీనటులు, అలాగే సంగీత కళాకారులు, అలాగే వీరి జాతక బలంలో గాయని గాయకులు, వీరికి మాత్రం సరి సమాన యోగ బలం ఉంటుంది. ఎంత నిదానం పడితే అంత మంచిది వీరి జాతక బలానికి. క్రీడాకారులకు మాత్రం ఆకస్మికంగా గాయాలు పాయాలయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా పాటించాలి. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే అష్టమ శని ప్రభావం బాగలేదండి. ఈ అష్టమ శని ప్రభావం గురించి ఖచ్చితంగా మాత్రం మీరు ఇష్టదేవతను పూజ చేయటం, నవగ్రహ ధ్యానం చేయటం, నవగ్రహాల సందర్శనం చేయటం, ఆంజనేయ స్వామిని పూజ చేయటం, కాళభైరవుని పూజ చేయటం, శనేశ్వరుని శాంతి చేయించుకోవడం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.